అందరికీ నమస్కారం అండి. Welcome to Sriram వాస్తు మరియు జ్యోతిష్యానికి స్వాగతం అండి. ఈరోజు మీ మీ నక్షత్రాన్ని బట్టి మీ రాశి ఏదో మీరు అతి సులభంగా మీరు తెలుసుకోవచ్చు. అంటే నక్షత్రం ఇంపార్టెంట్ సార్, నక్షత్రాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు. మొత్తము ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు ఉంటాయి. ముందుగా మనము నక్షత్రాల కోసం మాట్లాడదామండి. అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మక, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిష, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర మరియు చివరిగా రేవతి. ఓకే, ఇప్పుడు మనం రాసుల కోసం చూద్దాం సార్. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుర్రాశి, మకర రాశి, కుంభరాశి, చివరిగా మీనరాశి. ఓకే, ఇప్పుడు నక్షత్రాలు నక్షత్రాలు మరియు పాదాలు అంటే ఏ నక్షత్రము వస్తుంది అంటే ఏ రాశిలో ఏ నక్షత్రం వస్తుంది, ఆ నక్షత్రాధిపతి ఎవరు మరియు రాష్ట్రాధిపతి ఎవరో ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను సార్. ముందుగా మేషరాశి. మేషరాశికి అధిపతి అంటే రాష్ట్రాధిపతి కుజుడు. అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు అధిపతి వచ్చేసి కేతు అండి. భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు శుక్రుడు. కృతికా నక్షత్రము ఒకటో పాదము సూర్యభగవానుడు అధిపతి. అంటే నక్షత్రాధిపతుల కోసం చెప్తున్నాను మరియు రాష్ట్రాధిపతి కోసం కూడా చెప్తున్నాను. వృషభ రాశి రాష్ట్రాధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రము ఒక రెండు మూడు నాలుగు పాదాలు సూర్యభగవానుడు అధిపతి అవుతాడు. రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు చంద్రుడు అధిపతి అవుతాడు. మృగశిర ఒకటి రెండు కుజుడు అధిపతి అవుతాడు. మిథున రాశి బుధుడు అధిపతి అవుతాడు. అంటే మిథున రాశికి బుధుడు అధిపతి. మృగశిర మూడు నాలుగు కుజ భగవానుడు అధిపతి అవుతాడు. ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రాహు గ్రహము అధిపతి అవుతారు. పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు గురువు అధిపతి అవుతాడు. కర్కాటక రాశి అధిపతి అంటే రాష్ట్రాధిపతి చంద్రుడు. నక్షత్రాల కోసం మాట్లాడదామండి, నక్షత్రాధిపతుల కోసం ఇప్పుడు చెప్తాను. పునర్వసు నక్షత్రము నాలుగవ పాదము గురువు అవుతాడు. పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు శని భగవానుడు అధిపతి అవుతాడు. ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు బుధుడు అధిపతి అవుతాడు. సింహరాశి సింహరాశ్యాధిపతి సూర్య భగవానుడు. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కేతువు. పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు పాదాలు శుక్రుడు. ఉత్తర ఫల్గుని ఒకటి ఒకటో పాదము సూర్య భగవానుడు నక్షత్ర అధిపతి అవుతాడు.
తర్వాత కన్యారాశి. కన్యారాశి అధిపతి బుధుడు అవుతాడు. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు సూర్యభగవానుడు అవుతారు. హస్త నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చంద్రుడు అధిపతి అవుతాడు. చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు కుజ భగవానుడు అధిపతి అవుతాడు. తర్వాత తులారాశి. తులారాశి శుక్రుడు అధిపతి అవుతాడు. అంటే రాశ్యాధిపతి శుక్రుడు అవుతాడు. నక్షత్రాలు విశాఖ ఒకటి రెండు మూడు నక్షత్రాలు గురువు అధిపతి అవుతాడు. స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రాహుగ్రహము అధిపతి అవుతారు. చిత్త మూడు నాలుగు కుజ భగవానుడు అధిపతి అవుతాడు. వృశ్చిక రాశి. రాశ్యాధిపతి కుజుడు అవుతాడు. నక్షత్రము అంటే నక్షత్రాలు జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు బుధుడు అధిపతి అవుతాడు. అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు శని అధిపతి అవుతాడు. విశాఖ నక్షత్రము నాలుగో పాదము గురువు అధిపతి అవుతాడు. ధనుర్రాశి. రాశ్యాధిపతి గురువు అవుతాడు. ఇప్పుడు నక్షత్రాధిపతి ఉత్తరాషాఢ నక్షత్రము సూర్యభగవానుంది, అది సూర్యభగవానుడు అధిపతి అవుతాడు. పూర్వాషాఢ ఒకటి రెండు మూడు శుక్రుడు అధిపతి అవుతాడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు కేతు అధిపతి అవుతాడు. మకర రాశి. రాశాధిపతి శని భగవానుడు అవుతాడు. నక్షత్రము ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు కుజుడు అధిపతి అవుతాడు. శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చంద్రుడు అధిపతి అవుతాడు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు సూర్య భగవానుడు అధిపతి అవుతాడు. కుంభరాశి. రాశ్యాధిపతి వచ్చేసి శని భగవానుడు అవుతాడు. పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు గురు అధిపతి అవుతాడు. శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు రాహుగ్రహము అధిపతి అవుతాడు. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు కుజుడు అధిపతి అవుతాడు. మీనరాశి. చివరిగా మీనరాశి. రాశ్యాధిపతి గురువు అవుతాడు. నక్షత్రాధిపతి అంటే ఇందులో వచ్చే నక్షత్రాలు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు బుధుడు అధిపతి అవుతాడు. ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు శని అధిపతి అవుతాడు. పూర్వభాద్ర నక్షత్రము నాలుగవ పాదము గురువు అధిపతి అవుతాడు. సో ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో సార్ వాటిని బట్టి మన నక్షత్రము ఏ రాశిలో వచ్చింది అంటే మన నక్షత్రము ఏ రాశిలో వచ్చింది అంటే ఎన్నో పాదంలో ఉంది అంటే దాన్ని బట్టి మనము మన రాశి ఏ రాశిలో మనము అతి సులభంగా మనము తెలుసుకోవచ్చు. సో ఇంకొకటి ఎట్లా ఉంటుందంటే సార్, మెయిన్గా చాలామందికి రాశి, నా రాశి ఏంటిదో, నా లగ్నం ఏంటిదో, మరియు నా నక్షత్రం ఏంటిదో అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అది జన్మజాతకంలో దొరుకుతుంది సార్. అది మనకు జన్మజాతకంలో మనకు నక్షత్రం దొరుకుతుంది. అంటే మన జన్మ నక్షత్రం, ఆ నక్షత్రాన్ని బేస్ చేసుకొని మన రాశి ఎక్కడుంది, రాశ్యాధిపతి ఎవరు, ఏంటిది అన్నది మనము పూర్తి వివరంగా మనం తెలుసుకోవచ్చు. లైక్ చేయండి సార్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.